శక్తి వంతమైన నాలుగు మంత్రాలు. ఈ మంత్రాలను కనుక మనం రోజు పదకొండు సార్లు శ్రద్ధగా జపించండి, ఫలితాలు మీకే తెలుస్తాయి. ఎవరికైనా దురలవాట్లు ఉంటే వాటిని తొలగించేందుకు ఓం ఋషికేశాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. అలాగే వ్యాపారంలో చక్కగా వ్యాపారం ఉండాలంటే, అలాగే విద్యార్థులకి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలకు వెళ్ళి సెలెక్ట్ అవ్వాలన్నా కూడా ఓం వషట్కారాయ నమః అని పదకొండు సార్లు. అలాగే కొంతమంది ఈ కాలంలో శరీర సౌందర్యం మరియు వారికి సంపద కోసం ఓం శ్రీమతే నమః పదకొండు సార్లు. అలాగే చివరగా విద్య, అలాగే ఆర్థిక అభివృద్ధి, ఈ రెండు కోసం కూడా ఓం అక్షరాయ నమః ఇది కూడా పదకొండు సార్లు. ఇలా ఈ నాలుగు శక్తివంతమైన మంత్రాలని ప్రతిరోజు కూడా పదకొండు సార్లు శ్రద్ధగా జపిస్తే ఈ ఫలితాలు మీకే తెలుస్తాయి. మరి ఒక మంచి వీడియోతో మరలా కలుద్దాం.